సర్కారు బడిలో మార్పు మార్క్. కార్పొరేట్ స్కూల్కు దీటుగా ప్రభుత్వ పాఠశాలల్ని అభివృద్ధి చేసేలా యాక్షన్ ప్లాన్పై ఫోకస్ పెట్టారు సీఎం రేవంత్ రెడ్డి.
Telangana విద్యా వ్యవస్థలో మార్పు మార్క్. పేదలకు మెరుగైన విద్య అందించడమే లక్ష్యంగా ప్రభుత్వం సంస్కరణలపై దృష్టి సారించింది. విద్యాశాఖను నిర్వహిస్తున్న సీఎం రేవంత్ రెడ్డి అధికారులతో ఉన్నత స్థాయి సమీక్ష నిర్వహించారు. ప్రభుత్వ పాఠశాలల్లో మౌలిక వసతుల కల్పనకు ప్రణాళికలు సిద్ధం చేయాలని ఆదేశించారు. చదువుతో పాటు విద్యార్థుల్లో ఆసక్తి పెంచేలా చూడాలన్నారు. ప్రతి స్కూల్లో తగినన్ని తరగతి గదులతో పాటు ప్లే గ్రౌండ్ ఉండాలన్నారు. కార్పొరేట్ స్కూల్కు ధీటుగా గవర్నమెంట్ స్కూల్ను తీర్చిదిద్దేలా చర్యలు చేపట్టాలని అధికారులకు సూచించారు సీఎం. ముందుగా ఔటర్ రింగ్ రోడ్డు లోపల ఉన్న కోర్ అర్బన్ రీజియన్పై దృష్టి సారించాలన్నారు. సరైన సౌకర్యాలు లేని పాఠశాలలను దగ్గరలో అందుబాటులో ఉన్న ప్రభుత్వ స్థలానికి తరలించాలన్నారు. విద్యార్థులకు పాలు, బ్రేక్ఫాస్ట్, లంచ్ అందించేలా ప్రణాళికలు సిద్ధం చేయాలన్నారు. నర్సరీ నుంచి నాలుగవ తరగతి వరకు నూతన స్కూల్స్ ను పైలట్ ప్రాజెక్టుగా ప్రారంభించాలన్నారు. రెండు వేల ఇరవై ఆరు జూన్లో అకాడమిక్ ఇయర్ నుంచి నూతన కార్యాచరణ అమల్లోకి వచ్చేలా యాక్షన్ ప్లాన్తో ముందుకెళ్లాలని అధికారులను ఆదేశించారు సీఎం రేవంత్ రెడ్డి. ఈ సమావేశంలో ప్రభుత్వ సలహాదారులు కె కేశవరావు, ఉన్నతాధికారులు పాల్గొన్నారు.